నమస్తే నేను దీప నేను ఇప్పుడు ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తికి కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్ అనే పేరుంది కానీ నేను ఫైర్ బ్రాండ్ కాదు ఐస్ బ్రాండ్గా మారిపోయాను అంటున్నారు ఆయనే అద్దంకి దయాకర్ ఈ మధ్యన ఆయన పేరు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో చాలా బలంగా వినిపించింది కానీ లాస్ట్ మినిట్లో అది చేజారిపోయింది మరి నెక్స్ట్ ఆయన రూట్ ఎటు అసలు ఆయన గోల్ ఏంటి కాంగ్రెస్లో ఇలా ఆయన ఎడిగి బోల్డ్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అద్దం కదయ్యకర్ గారు నమస్తే దీప గారు ఎలా ఉన్నారు ఎలా ఉన్నట్టు అనిపిస్తున్నా మూడు వివాదాలు ఆరు వార్తలతో ఎప్పుడు నిత్యం ట్రెండింగ్ లో ఉంటారు ఏంటో నేను మాట్లాడితే వివాదాలు ట్రెండింగ్ వస్తున్నాయి ఏం చేద్దాం అంటే వివాదంలో ఇరుక్కుందామని మాట్లాడతారా లేకపోతే మాట్లాడింది అర్థం చేసుకోలేక వివాదాలు చుట్టూ మీ మాటలు నేను మాట్లాడే దాన్ని వివాదం చేయాలనుకునేటోలు చేస్తారు సమ్ టైమ్స్ అది కూడా మరొక మంచికి అంతేనా ఓకే ముందుగా అసలు మీ ఫ్యామిలీ గురించి మాట్లాడదాం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఒక సాదా సీదా మారుమూల పల్లె నుంచి వచ్చిన ఒక యువకుని చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్న వాడిని మాది నెమ్మికల్ అంటే సూర్యాపేట టెన్ కిలోమీటర్స్ ఉంటుంది సో మమ్మీ డాడీ వ్యవసాయ కుటుంబం టెన్త్ వరకు ఇప్పుడు నా నియోజకవర్గం నూతన కల్లో చదువుకున్నా ఇంటర్మీడియట్ సూర్యాపేట్ గవర్నమెంట్ కాలేజ్ డిగ్రీ ఆఫ్ కోర్స్ గవర్నమెంట్ కాలేజ్ సూర్యపేట్ పీజీ మాత్రం ఉస్మాన్ యూనివర్సిటీ అప్పుడు పట్టిందా ఈ రాజకీయాల మీద పట్టు కోర్స్ తర్వాత పట్టుకోర్స్ డైవర్ట్ అయినా అంటే ఎంకమ్ అంటే కూడా లెక్క కోట్లు ఇది ఉంటది రాజకీయం లో హైదరాబాద్కి వచ్చిన తర్వాత కాచిగూడ హాస్టల్ అక్కడ వచ్చే రాజకీయాలు అంతా కూడా స్టూడెంట్ పాలిటిక్స్ అక్కడ నుంచి కొంత రాజకీయాల మీద తర్వాత ఎంసీఏ మళ్ళీ గుట్టు చప్పుడు కాకుండా త్రీ ఇయర్స్ మళ్ళీ ఇది ల్యాబ్స్ ఇది ల్యాబ్స్ స్టడీ ల్యాబ్స్ ఉండే సో ఎల్ఎల్బి అప్పుడు మాత్రం జరిగే రాజకీయాల వైపు ఎక్కువ ఎల్ఎల్బి సుల్తాన్ లుమ్ కాలేజ్ ఎంసిఏ ని ఎం సింట్ పాట్రిక్స్ నల్లకుండా చాలా డిగ్రీలు చేసేసారు చాలా పీజీలు లు చేశారు అవును అదే అంటున్నా అందుకనే చదువు అయితే ఇష్టం ప్యాషన్ అది నాకు బాగా ఇష్టం అంటే మళ్ళీ ఇప్పుడు పోస్ట్ డాక్టర్లు కూడా చేస్తారు అంటే చదువుతో ఏదైనా సాధించవచ్చు అని చదివారా అంటే ఇష్టంగా చదివారా చదవడం వల్ల మనల్ని మనం ఎన్రిచ్ చేసుకోవచ్చు లైఫ్ని ఎన్ రిచ్ చేసుకోవచ్చు మైండ్ని ఎన్ రిచ్ చేసుకోవచ్చు ఎకనామిక్ ఎంపవర్ కావచ్చు బట్ అట్లన్నిటి పక్కన పెట్టి కామర్స్ చేసి అకౌంటెంట్ కాలేదు ఎంసీఏ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాలేదు లా చేసి ఏ రోజు రోజు కోర్టు వేయలేదు డాక్టరేట్ ఏ రోజు ఒక క్లాస్ తీసుకోలేదు బట్ మాస్ లీడర్గా ఎదిగారు కదా బట్ ఫర్ ది పీపుల్ నేను ప్రజలకు కొరకు అంటే నన్ను నేను డిఫైన్ చేసుకున్నప్పుడు నేను పబ్లిక్ లైఫ్కి ఎక్కువ ఉపయోగపడతా అనుకున్నాను కాబట్టి నేను రాజకీయాలకు వచ్చిన అఫ్ కోర్స్ రాజకీయాలకు వస్తాగానే కూడా అనుకోలే చాలా సార్లు చాలాసార్లు ఆమె యాక్సిడెంటల్ పొలిటీషియన్ అని మూమెంట్ టర్న్ పొలిటీషియన్ నేను తెలంగాణ లో ఆల్మోస్ట్ ఆల్ టూ థౌజండ్ ఫోర్ నుంచి ఫోర్టీన్ వరకు టెన్ ఇయర్స్ కంప్లీట్ గా నేను మూమెంట్లో ఉన్నా కొండ లక్ష్మీ బాపూజీ గారు తర్వాత తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ తర్వాత జేఏసీ కోదండరామ్ గారు కేసీఆర్ గారు అంతా చేసి ఇ తర్వాత కొంత ఫెమిలియర్ వచ్చిన తర్వాత రాజకీయాలకు రావాలని పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇన్విటేషన్ ఉంది ప్రత్యేకించి మేడం గాంధీ పెద్ద ఆమె మేము కలిసినప్పుడు కంపల్సరీ నువ్వు కాంగ్రెస్లో రావాలి చిన్న పిల్లగా ఉన్నావు మంచి ఫ్యూచర్ ఉంటుంది ఐ విల్ గివ్ యూ ఆపర్చునిటీ అని అంటే కొంచెం ఆమె ఇచ్చి తెలంగాణ ఇచ్చినాక మాకు ఎందుకు ఒక మదర్హుడ్ ఆమె మీద అంటే మీకు ఎవరితో అయినా ఈ మాట చెప్పించారా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ తనే డిస్కస్ చేశారా సోనియా గాంధీ మేము కలిసినాం తనను బిల్ పాస్ అయిన తర్వాత ఫస్ట్ మేము అందరం జేఏసీ కోదండరామ్ గారు మేము స్వామి గౌడ్ గారు దేవ్ప్రసాద్ శ్రీనివాస్ గౌడ్ అందరం కలిసినాం వీటల్ గారు కలిసినప్పుడు మీకు పొలిటికల్ ఆపర్చునిటీ కావాలంటే నేను ఇస్తాను అందరితో అంతా ఇంక్లూడింగ్ కేసీఆర్ ఆల్సో కేసీఆర్ను కూడా పార్టీ విలీనం చేస్తా అన్నాడు కదా ఇంకా విలీనం అనే విషయం పక్కన పెడితే సోనియా గాంధీ గారి ఇన్విటేషన్ మాత్రం నేను పాజిటివ్గా తీసుకున్నాను ఎందుకంటే నా పొలిటికల్ లైఫ్ విత్ కాంగ్రెస్ అనుకోండి చాలా బాగుంటుంది అనే ఆలోచనతో ఉండే బాగుందా మరి కాంగ్రెస్ చాలా బాగుంది ఎందుకంటే జస్ట్ లైక్ ప్రిన్స్ నేను ఇక్కడ నాకు కాంగ్రెస్ పార్టీలో పదవులు పెద్ద పదవి రాలేదని చాలా మంది ఆలోచిస్తారు కానీ కాంగ్రెస్ పార్టీలో రెండు తెలుగు స్టేట్సే కాదు తెలుగు స్టేట్స్ తెలుగు మాట్లాడే పీపుల్ లో ఎక్కడ ఉన్నా కూడా నా పట్ల చూపించే అభిమానం అది పెద్దది పదవుల కంటే కూడా ఎమ్మెల్యే ఎంపీ మంత్రి ఇట్లాంటివి చాలా మంది అవుతారు బట్ దాకా అవడం అనేది అయితే కొంచెం ప్రౌడ్గానే ఉంటుంది అంటే దాకా ప్రజలు రిసీవ్ చేసుకునే తీరు నేను అట్లా అప్లై చేసుకున్ననేమో నేను అట్లా మోడిఫై చేసుకున్ననేమో బట్ దీన్ని కొనసాగిస్తే చాలు పదవులు వస్తాయి అవి వస్తాయి అట్లా అయితే మనం ఉస్మానియా యూనివర్సిటీ గురించి మాట్లాడుకుందాం చాలా వరకు రాజకీయాలు అక్కడే మలుపులు తిరుగుతూ ఉంటాయి స్టూడెంట్స్ దగ్గర నుండి చాలా మంది మాట్లాడేది ఏంటంటే స్టూడెంట్స్ ని వాళ్ళ రాజకీయం కోసం నాయకులు వాడుకుంటారు అని మీరు ఒక ఉస్మానియా స్టూడెంట్ లో చదివిన విద్యార్థిగా మీరు చూసిన విషయాలు ఏంటి నిజమైన ఇదంతా మూమెంట్ ఉస్మానియా యూనివర్సిటీని వాడుకుంటారు ఏ మూమెంట్ అయినా సరే అది సోషల్ మూమెంట్ అయినా తెలంగాణ మూమెంట్ అయినా ఉస్మానియా ఏంటంటే ఫ్లెక్సిబుల్ యూనివర్సిటీ స్టడీకి స్టడీ ఉంటుంది మూమెంట్కి మూమెంట్ ఉంటుంది లైఫ్ లైఫ్ ఉంటుంది ఇక అది ఒక రకమైన అమ్మ తర్వాత అమ్మ లాంటిది ఉస్మానియా అంటే ఒక రకంగా అమ్మ కంటే పెంచేది ఉస్మానియా చాలా మంది స్టూడెంట్స్ లో ఉన్నయితే తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది కూడా ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు కామర్స్ కావచ్చు ఆర్ట్స్ కావచ్చు సైన్స్ ప్రతి స్టూడెంట్ ఇక్కడ ఉస్మానియాలో ఉన్న వాళ్ళు ఫీల్ అయ్యేది ఏంటంటే ఆ అమ్మఒడిలో ఉన్నంత ఫీలింగ్ ఉంటుంది అంటే అమ్మ ఏ ప్రొజెక్షన్ ఇస్తుందో అటువైపు డైవర్ట్ అవుతారు ఒకరు అమెరికాకు పోతారు ఒకరు లండన్ పోతారు ఒకరు ఆస్ట్రేలియా పోతారు ఒకరు మూమెంట్కి పోతారు ఒకరు లీడర్ అవుతారు ఇట్లా ఉంటుంది సో తన ప్రొడక్షన్ మొత్తం కూడా వరల్డ్ వైడ్ ధర్నాలు చేయాలన్నా ఏదైనా ఫైట్ చేయాలన్నా ఫస్ట్ ఉస్మానియా స్టూడెంట్స్ అంటే అక్కడ లీడర్స్ పీపుల్ ఉంటారు ఇంట్రెస్టెడ్ కమ్యూనిటీ అక్కడ ఉంటుంది ఒక మీరు ఒక లేడీస్ మూమెంట్ చేసింది అనుకోండి అక్కడ దాదాపు ఒక రెండు వేల పైచిల్ అమ్మాయిలు ఉంటారు లేకపోతే ఉమెన్స్ ఉంటారు వాళ్ళు అక్కడి నుంచి అవేర్ అయిన కమ్యూనిటీ కాబట్టి ఇమ్మీడియట్ గా రెస్పాన్స్ అక్కడి నుంచి వస్తుంది అదొకటే కాదు పద్దెనిమిది యూనివర్సిటీస్ ఉన్నాయి ఇక్కడ బట్ ఉస్మానియా కేంద్రం అంటే ఉద్యమ కేంద్రం అనేది ఉంటుంది కాబట్టి మీరు అన్నట్టుగా కొంతమంది నాయకులు వాడుకోవచ్చుగాక విద్యార్థులు కానీ విద్యార్థి నాయకులను కూడా తయారు చేసిన ఒక ఫ్యాక్టరీ అది ఉస్మాని యూనివర్సిటీ సో దాన్ని ఎవరు అంటే ఎక్స్ప్లైట్ చేయలేరు ఎవరు దాన్ని వాడుకోవడానికి అవకాశం లేదు సో మూమెంట్లో ఎక్కువ మంది లీడర్స్ తయారైంది దాదాపు నేను అనుకుంటా ఒక వంద మంది పై చిల్పు నాయకులు పెద్ద నాయకులు తయారై ఉంటారు అంతకు ముందు మూమెంట్స్ లో కూడా సిక్స్టీ నైన్ మూమెంట్ కానీ నాట్ ఓన్లీ తెలంగాణ మూమెంట్ ఎనీ మూమెంట్ సో నైన్టీన్ ఎయిటీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఎన్ని కోట్ల మంది ప్రొడక్షన్ అక్కడి నుంచి పోయి ఉంటారు కాబట్టి ఎవ్వరు ఉస్మానియాను వాడుకోలేరు ఉస్మానియే సమాజ అవసరాల కొరకు తన విద్యార్థుల్ని సమాజానికి ఇస్తుందని నేను అనుకుంటా అక్కడ కూడా మరక పడకుండా చాలా క్లియర్గా చెప్పారు మరకేంటి అసలు మరక కానే కాదు ఎందుకంటే ఆ ఫీల్ ఉంటుంది ఎవరైనా ఉస్మాన్ యూనివర్సిటీలో చదివిన వాళ్ళకు ఉంటుంది ఏంటంటే ఒక గోల్ కొరకు వచ్చి వాళ్ళ లక్ష్యాన్ని కూడా ఆల్టర్ అయ్యి తను ఇచ్చిన గైడెన్స్తో తను ఇచ్చిన డైరెక్షన్తో కూడా పెద్ద పొజిషన్లకు పోయిన వాళ్ళు ఉన్నారు ఒక చెప్పాలంటే అమెరికన్ డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు అమెరికన్ అధ్యక్షులకు అడ్వైజర్స్గా ఉన్న వాళ్ళు ఉన్నారు సో నేను ఎందుకు అనుకుంటా అంటే డక్కన్ ప్లేట్లో ఉస్మానియా యూనివర్సిటీ మేజర్ గడ్డ అంటే ఎకడమిక్ సెంటర్ సిన్స్ హండ్రెడ్ ఇయర్స్ సో ఇక్కడ గ్రాస్పింగ్ పవర్ కానీ లేకపోతే అది ఇచ్చే ఏమంటాం అకాడమిక్ కరీర్ కానీ చాలా గొప్పగా ఉంటుంది అది అందుకని ఇంతవరకు కూడా వరల్డ్లో ది బెస్ట్ టెన్ యూనివర్సిటీస్లో ఉస్మాని యూనివర్సిటీ ఉన్నది కొన్నిసార్లు న్యాక్ వస్తుంది పోతుంది కొన్ని కెరీర్ ఈ మధ్య కొంచెం అది తగ్గింది దాన్ని మళ్ళీ మా నేను రైట్ ఇంతకుముందు మాట్లాడుతూ మీరు ఒక మాట అన్నారు లీడర్గా వ్యక్తిగా నన్ను చాలా మంది అభిమానిస్తారు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే అని చెప్పేసి పదవులు ముఖ్యం కాదు అన్నారు అది సెల్ఫ్ గోల్ వేసుకున్నట్టు అవదా అట్లా చెప్తే అంటే ఇలా లిబరల్గా ఉంటూ ఉంటే దయాకర్ మనోడే కదా మనోడే కదా ఎక్కడికి వెళ్తాడు మన పార్టీలోనే ఉంటాడు అనే విషయంతో ఎమ్మెల్యే టికెట్ విషయంలో జరిగింది ఎమ్మెల్సీ విషయంలో జరిగింది ఎంపీ టికెట్ మీద మీరు ఆశలు పెట్టుకున్నారో లేదో తెలియదు కానీ మీ అభిమానులు అయితే ఎంపీ టికెట్ టైంలో కూడా మీకు వస్తుందని అనుకున్నారు ఇవన్నీ చూసినప్పుడు మనం ఇంత లిబరల్గా ఉండకూడదు కొంచెం స్ట్రిక్ట్గా బిహేవ్ చేయాలనిపించలేదా ఇప్పుడు కొంచెం నన్ను చూస్తే కొంత ఏదో కనిపించట్లేదా జనానికి అంటే ఫక్ట్ పొలిటీషియన్గానే కనబడుతున్నాను నేను అనేది నేను ఎప్పుడు అనుకుంటా అంటే రాజకీయం అంటే పదవి సంపాదన లేదంటే రాజకీయం అంటే హోదా అనుకునే రకం కాదు వీడు అద్దంకేదా అక్కడ చాలా డిఫరెంట్ రాజకీయం మాత్రమే జీవితం కాదు చా జీవితం అంటే చాలా ఉంది రాజకీయం అనేది ఒక ఇంపార్టెంట్ రోల్ ఇప్పుడు ఈ దశలో విద్యార్థి దశలో విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నట్టు ఒక దశలో సామాజిక ఉద్యమాల్లో ఉన్నట్టు ఇప్పుడు రాజకీయ ఉద్యమంలో ఉన్నా నాకు అనుకూలంగా ఉండే నాయకుడే ముఖ్యమంత్రి అయినప్పుడు నాకు అవకాశం ఇవ్వడం అనేది పెద్ద సమస్యనే కాదు వారికి ఇవ్వాలనుకుంటే బట్ అదే పనిగా అధికారం కోసమే నాలా వాడు కూడా వెంపర్లాడితే అబ్బా అది లేదు ఎట్లా అది లేకపోతే ఎట్లా ఈ పార్టీ నుంచి ఇంకో పార్టీ మారాలని నాలా వాడు కూడా అనుకుంటే రాజకీయాల్లో ఈ ఏ అధికారం కోసం అవకాశవాదం ఎంతైనా వెళ్ళిపోవచ్చు సో ఆ మొడాలిటీస్ని కొంత నేను సెట్ చేద్దాం తెలుగు స్టేట్స్లో కొంత అదొక ట్రెండ్ అయ్యింది చాలామంది పార్టీలో టికెట్ ఇవ్వకపోతే ఇమ్మీడియట్గా పార్టీని మారాలని దశ నుంచి రేపు అవకాశం వస్తుంది అని నా నుంచి కొంతమంది అన్న కొన్ని పార్టీలో లాగినరని నేను అనుకుంటున్నాను సో రేపు కంపల్సరీ వస్తుంది అమ్మ మనది కాకపోతే ఏంటి మనమేం ఇంకా ఏజ్ ఏం అయిపోయింది కాదు లేకపోతే అబ్బో ఇప్పుడు రాకపోతే మనకేదో నష్టం జరిగింది అనేది లేదు రేపు మంచిది వస్తుంది ఇప్పుడు ఆ స్థాయి కోరిక ప్రజల నుంచి వస్తున్నాయి నేనేం దానికంటే నా అంతకన్నా వీటన్నింటికన్నా పెద్దది టిపిసిసి అధ్యక్ష పదవి రేస్లో ఉన్నారు అని వార్తలు బాగా వింటున్నాం మీ వరకు వచ్చిందా వార్తలు నిజమయ్యే రోజు డెఫినెట్గా దాన్ని చేస్తే ఏది రాదు నా పేరు మీద ప్రతి ఒక్కటి మంత్రి వస్తది పిసిసి వస్తది రాజ్యసభ ఉంది ఎంపీ ఉంది అంటే ఇన్నిటికి ఎలిజిబులా నేను ఒక ఎమ్మెల్యే వదిలేస్తే అని నేను అనుకుంటా అంటే ఇంత పెద్ద లీడర్ని అయిపోయింది అనమాట వదిలేయడం వల్ల మీన్స్ ఇదేదో వేదాంతం లెక్కను సంథింగ్ ఏదో ఆధ్యాత్మిక లెక్కనో అనిపించవచ్చు కానీ త్యాగం అనేది ఒకసారి టేస్ట్ చేయండి ఎంత స్వీట్గా ఉంటుందో అంటే ఎప్పుడు స్వార్థం కోసమే మనకు కావాలి అని కోరుకుంటాం కదా ఒకసారి మనకు కావాల్సింది ఇంకొకరికి ఇచ్చి చూడండి దాంట్లో ఉండే మజా అనేది వేరు ఉంటుంది అంటే అంత గుడ్ నేమ్ వస్తుంది దాయాకర్ ఒక ట్వంటీ ఇయర్స్ పబ్లిక్ లైఫ్ కంటే కూడా సిక్స్ మంత్స్ లైఫ్ స్టైల్ డిఫరెంట్ గా ఉన్నది దాకా ఇలా కూడా ఉంటాడా ఓకే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే ఫైట్ చేస్తారు ఆయనకి ఒక పదవి రాకపోతే ఫైటింగ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి వేరే ఆన్సర్ చూపించారు మీరు చాలా మంది మనలు ఫైర్ బ్రాండ్స్ అని రెండు నిప్పులు పెట్టుతారు ఇట్లా ఇంతకు ముందు ఇప్పుడు ఇంకేంది మేము వర్నర్ ఇవ్వాలి మీరు ఫైర్ బ్రాండ్ యాక్చువల్ గా కానీ ఇప్పుడు ఐస్ బ్రాండ్ అయిందు ఎందుకట్లా అధికారం వచ్చేసరికి చల్లగా అయిపోయారు ఎందుకో మనమే ఇప్పుడు బాధ్యతలు ఉన్నాం కదా మనమే ప్రజలకు సేవ చేయాల్సిన పరిస్థితిలో ఉన్నాం మనమే మోడల్గా ఉండాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం పథకాలను రేపు అమలు కోసం ప్రచారం కోసం రాలాంటి వాటి చాలా ఇంపార్టెంట్ ఇంకోటి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల కొరకు ఫైర్ అవ్వడంలో అర్థం ఉంటుంది అధికారంలోకి వచ్చినప్పుడు సావధానంగా ప్రజల సమస్యలు వినడంలో మనుషుల స్తబ్దంగా ఉండడం దాని బ్రాండ్ నేమ్ నేను ఎందుకంటే ఐస్ బ్రాండ్ అని ఎందుకంటుందంటే వినాలి మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల తరఫున కొట్టాడాలి వాళ్ళ గొంతు చిన్నగా ఉంటుంది ప్రజల గొంతు చిన్నగా ఉన్నప్పుడు మనం ఎక్కువగా మాట్లాడాలి ప్రజలు మాట్లాడుతున్నప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు చిన్నగా వినాలి వినమ్రత ఉండాలి ఇది అనుకుంటా నేను సో నేను పొజిషన్లో లేకపోయినా ఐఎమ్ ఇన్ ద పవర్ జోన్ సో నేను మంత్రులకు కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారి కానీ కలిసినప్పుడు కొన్ని విషయాలు చెప్పే అవకాశం కూడా ఉంటుంది సమస్యల విషయంలో ప్రజా సమస్యల అంశంలో అలాంటప్పుడు మనం సావధానంగా వింటే బెటర్ ఇప్పుడు నేను ఎదురుదాడు ఫైర్ బ్రాండ్ లెక్క ప్రతిపక్షం మీద నేను అనుకోండి ఎంత ఉంటుంది అంటే ప్రతిపక్షం అనే వాటిని వినడం లేకపోతే ప్రయా సంఘాలు కుల సంఘాలు ఇంకెవరు అనే దాన్ని వినడం దాన్ని నేరుగా అధికార గణానికి నేను దాన్ని చేరవేయడం వీలైన ఆఫీసర్లతో చెప్పడం వాటిని పరిష్కరించడం చేస్తే అధికారం ఉండాలనుకుంటుంది కానీ వాళ్ళు ఇట్లా కయ్యమంటే మనం అనుకోండి దానికి అర్థం ఉండదు నేను అనుకుంటున్నాను రైట్